Welcome to CMD news. ముందుగా నేటి వార్తా విశేషాలు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని సత్రం వద్ద శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల దేవస్థానం వద్ద శ్రీ వనమాశేషయ్య పద్మావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ట్రస్ట్ నిర్వాహకులు దొరట్ల సత్యనారాయణ, లలితమ్మ కుటుంబ సభ్యులు సుమారు 1500 మంది ప్రజలకు అన్నదానం నిర్వహించారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని సత్రం వద్ద శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల దేవస్థానం వద్ద శ్రీ వనమాశేషయ్య పద్మావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ట్రస్ట్ నిర్వాహకులు దొరట్ల సత్యనారాయణ, లలితమ్మ కుటుంబ సభ్యులు సుమారు 1500 మంది ప్రజలకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ నిర్వాహకులు మాట్లాడుతూ గత 20 సంవత్సరాల నుండి ప్రతి శ్రీరామనవమికి సంక్రాంతి సందర్భంగా పేదలకు అన్నదానం, వస్త్రదానం నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వనమా శేషయ్య పద్మావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు, ఆలయ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
కళ్యాణ సందర్భంగా 110 రూపాయలు. దసరాలో ప్యారయ్య గారు స్వామివారి కళ్యాణ సందర్భంగా 500 రూపాయలు చెల్లించారు.
ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి కార్తీక మాసంలో పేదలకు దుప్పట్లు అవి పంపిణీ చేస్తుంటాము. పెద్ద పండుగ రోజు కొంతవరకు కొంతమంది పేదలకి అన్నదానం చేస్తుంటాము. ప్రతి సంవత్సరం మేము విశ్వజనని ఆశ్రమంలోకి భోజనాలు పంపిస్తుంటాము. శ్రీరామనవమి రోజు కానీ పెద్ద పండుగ రోజు కానీ అన్నీ చేస్తూ ఉంటాము. మాకు తోచిన సహాయం చేస్తూ ఉంటాం.
కోరుకూరు వీర్రాఘవులు గారు స్వామివారి కళ్యాణ సందర్భంగా 550 రూపాయలు చెల్లించారు. పోలిశెట్టి కామేశ్వరరాణి వాళ్ళ దంపతులు పేరు హనుమారెడ్డి గారు స్వామివారి కళ్యాణ సందర్భంగా 110 రూపాయలు చెల్లించారు.
అదో ఎర్ర సవర్ పెట్టారు. ఏదో పక్క ఒకటి ఉందని చెప్పు.
మా నాన్నగారు దోరడ్ల సత్యనారాయణ, లలితమ్మ, వారి కుమారులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి గత 20 ఏళ్ల నుంచి వనమాశేషయ్య పద్మావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ కింద ప్రతి శ్రీరామనవమికి అందరికీ ఒక 1500 మందికి అన్నదానము, పెద్ద పండుగ అప్పుడు కూడా కొన్ని దుప్పట్ల పంపిణీ, అన్ని చాలా సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ దేవుడి సహాయం చేకూరుతుంది. ప్రతి ఒక్కరూ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.